K C R K T R meeting. ఎర్రవల్లిలోని form హౌస్కు వెళ్లిన KTR తండ్రి కేసీఆర్తో సమావేశమయ్యారు. ఈ సమావేశం రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలు, Kaleshwaram Project విచారణ కమిషన్ నోటీసుల అంశంతో పాటు BRS ఎమ్మెల్సీ కవిత రాసిన లేఖపై చర్చించారు. తెలంగాణ రాజకీయాల్లో BRS ఎమ్మెల్సీ కవిత లేఖ కలకలం రేపుతోంది. ముఖ్యంగా BRS పార్టీలో ఏం జరుగుతోందని చర్చ మొదలైంది. ఈ క్రమంలో మాజీ సీఎం, BRS అధినేత కేసీఆర్తో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సమావేశం కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. సిద్దిపేట జిల్లాలోని ఎర్రవల్లి ఫామ్ హౌస్కు వెళ్లిన KTR తన తండ్రి కేసీఆర్తో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. కవిత అసంతృప్తి, ఆమె రాసిన లేఖలోని అంశాలపై చర్చించేందుకు KCR, KTR భేటీ అయ్యారు. ఈ అంశాలతో పాటు కేసీఆర్కి కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నోటీసులపై, తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలు, BRS పోరాట ఫలితంగా రాష్ట్ర అవతరణ అని నిర్వహించాల్సిన కార్యక్రమాలపై సైతం వీరు చర్చించారని సమాచారం. దాదాపు రెండు గంటల పాటు KCR, KTR మధ్య సమావేశం జరిగింది. ఎమ్మెల్సీ కవిత తన తండ్రి, BRS అధినేత కేసీఆర్కు ఇటీవల రాసిన లేఖ బహిర్గతమైంది. అమెరికా నుంచి తిరిగొచ్చిన ఆమె శంషాబాద్ ఎయిర్ పోర్టులో మీడియాతో మాట్లాడుతూ KCR దేవుడన్నారు, కానీ ఆయన చుట్టూ దెయ్యాలు ఉన్నాయని చెప్పడం రాజకీయంగా కలకలం రేపింది. కవితకు పార్టీలో ప్రాధాన్యం తగ్గిందా, లేక తనను అరెస్ట్ చేసి జైల్లో పెట్టించిన బీజేపీని BRS ప్లీనరీలో ఏమనలేదని ఆవేదన వ్యక్తం చేశారా అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పార్టీ అధినేత కేసీఆర్కు ఎమ్మెల్సీ కవిత రాసిన లేఖపై KTR ఇప్పటికే స్పందించారు. BRS పార్టీలో ప్రజాస్వామ్యం ఉందని, ఎవరైనా తమ పార్టీ అధినేత దృష్టికి తమ అభిప్రాయాలు తీసుకెళ్లే స్వేచ్ఛ ఉందన్నారు KTR. ఇది కూడా చదవండి. ముఖేష్ అంబానీ. అంబానీ ఇంట్లో రోజుకు నాలుగు వేల రోటీల తయారీ. చెఫ్కు జీతం ఎంతో తెలుసా? మరిన్ని బిజినెస్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.